తిరుమల శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. అందులో ప్రధానంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి సందీప్ మెహతా, గల్లా జయదేవ్, హీరో గల్లా అశోక్, నిర్మాత బన్నీ వాసు, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీన్ ఏరినేని, భారతీయ క్రీడా షూటర్ గోల్డ్ మెడలిస్ట్ యలవెనిల్ వలరివన్ ఉన్నారు. వీరు సోమవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో వేరువేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
दर्शन के लिए आए थे, बड़ा अच्छा लगा दर्शन करके। वीआईपी दर्शन में हम गए हुए थे, आर्मी के थ्रू आए थे हम। So thank you so much. The Olympics was good. It was a new experience. I really had a great time playing my second Olympics and uh, hopefully uh, many more to come. Uh, national championship is there uh, next month in uh, Bhopal, so uh, we are uh, training for the national championship. Sorry?
What about suggestion about your juniors?
I'm in the senior category, so the, I'm not a junior anymore.
Suggestions, suggestions about your juniors.
Uh, I uh, I am the Arjuna Awardee twenty twenty-two, and uh, I've been the world number one in juniors, and I've been the world number one in seniors as well. So, been a good journey. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కోరుకుంటూ నేను మా అబ్బాయి పెద్ద అబ్బాయి అశోక్ గల్లా ఈరోజు దర్శనం చేసుకొని వచ్చాము. అశోక్కి భక్తి చాలా ఎక్కువ ఉంటుంది, దేవుడు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతిసారి ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను కూడా ఆయనతో వచ్చాను ఈసారి. అట్లాగే ఈ ఈ వారం ఆయన సినిమా దేవకి నందన వాసుదేవ డివైన్ థ్రిల్లర్ అనుకోవచ్చు, అది రిలీజ్ అయింది. కొన్ని కారణాల వల్ల కొంచెం స్లో అయినా రోజు రోజు పికప్ అవుతా ఉంది. చాలా మంచి సినిమా, నేను కూడా చూశాను. మా అబ్బాయి అని కాదు కానీ యాక్టింగ్ అయినా డైరెక్షన్ అయినా స్టోరీ అన్నీ బాగుండాయి. చాలా ఎంటర్టైనింగ్ థ్రిల్లర్ అని నేను అనుకుంటున్నాను కాబట్టి అందరినీ చూడాలని కోరుకుంటున్నాను.
యా, నేను యాక్చువల్గా సినిమా రిలీజ్ ముందే వద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అక్కడ కొన్ని విషయాలు జరుగుతుంటే ఉండాల్సి వచ్చింది. అండ్ ఫైనల్గా ఇప్పుడు హ్యాపీగా ఉంది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ రావటం అనేది. ఎందుకంటే నాకు కూడా ఆమ్, ఆ, రోజు రోజుకి సినిమా కలెక్షన్స్ ఇవన్నీ పెరుగుతున్నాయని వినేసరికి ఇంకా డెఫినెట్గా రావాలి అనిపించి వచ్చేసాను. ఆ, ఇదంతా స్వామివారిదే అనుకుంటున్నాను. Thank you.
Next project ఏమైనా అనుకుంటున్నా కొత్తగా ఏమన్నా?
నెక్స్ట్ ప్రాజెక్ట్ సితారా ఎంటర్టైన్మెంట్స్లో ఉందండి ఒక ప్రాజెక్ట్. ఆల్రెడీ ఆల్రెడీ ఒక స్కెడ్యూల్ చేసేసాము. యూఎస్ న్యూయార్క్లో ఒక ట్వంటీ ఎయిట్ డేస్ గట్టి స్కెడ్యూల్ అయిపోయింది. ఇంకా ఈ సినిమా రిలీజ్ తర్వాత ఇంకా దాని మీదే వర్క్ ఇంకా.